అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కుంభమేళ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. అయితే కుంభమేళ ఒక ఆధ్యాత్మిక సనాతన ధర్మం యొక్క తీర్థయాత్ర అని మనం చెప్పుకోవచ్చు. ఇది మనం చెప్పేది కాదు, పురాణాల నుండి వస్తున్న గాథ. అయితే కుంభమేళ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ జరుగుతుంది. అయితే ఇది ఒకసారి హరిద్వార్లో, ఒకసారి ప్రయాగరాజ్లో, ఉజ్జయినిలో, నాసిక్లో, ఈ విధంగా ఈ 4 తీర్థస్థానాలలో కుంభమేళ జరుగుతుంది. అయితే ఈసారి జరిగే కుంభమేళ అంటే జనవరిలో 2025లో ఈసారి మహాకుంభమేళ ప్రయాగరాజ్లో జరగబోతుందండి. ఇందులో ప్రయాగరాజ్లో పవిత్రమైన గంగాదేవి, యమున, సరస్వతి. అయితే సరస్వతీదేవి గుప్తమై ఉంటుంది, మనకి కనిపించదు. ఈ మూడు కలిపి ఒక సమయం సంగమంలా ఒకే చోట చేరి త్రివేణి సంగమంలా పేరుగాంచింది. ఈ త్రివేణి సంగమంలో ఎందరో సాధు సంతువులు, సత్పురుషులు, నాగసాధువులు, అఘోరాలు వచ్చి స్నానము ఆచరించడం అనేది సనాతన సాంప్రదాయం. అయితే ఈ సాంప్రదాయానికి పేరే కుంభమేళ, మహాకుంభమేళ అని అంటారు. ఈ విధంగా వారు తమ తమ సాధనలను చేసుకోవడానికి వారికి కుంభమేళ అనేది ఒక ప్రత్యేక స్థానంగా పేరుగాంచింది. అయితే ఈ విధంగా చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది అనేది పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఆధ్యాత్మిక సాధనతో పాటు మోక్షాన్ని కూడా ఇస్తుందనే నమ్మకం కూడా పురాణాల్లో ఉంది. కుంభమేళ గురించి మన పురాణాల్లో, సాంస్కృతిక గ్రంథాల్లో ఎంతో విశేషంగా చెప్పబడుతుంది. అయితే కుంభమేళ కథను తెలుసుకుందామండి. మన పురాణ సాంస్కృతిక గ్రంథాల్లో ఉన్న కథ ఇది. అయితే అమరత్వం పొందడానికి అంటే విజయత్వం, మరణం లేకుండా ఉండడానికి దేవుళ్ళు రాక్షసులు అమృతం కోసం సముద్ర సాగర మదనం చేయడం మనకి తెలిసిన విషయమే. ఆ సమయంలో అమృతం ఈ బ్రహ్మాండాల్లోని 4 స్థలాల్లో ఒక్కొక్క చోట పడ్డాయి. అవి ప్రయాగరాజ్, నాసిక్, ఉజ్జయిని, హరిద్వార్లో పడ్డాయి. ఈ అమృత మదనం ద్వారా పడ్డ అమృత బిందువులు ఈ 4 స్థానాలకు దివ్యశక్తులను ప్రసాదంగా ఆశీర్వచనం చేయడం జరిగింది. అందుచే కుంభమేళ స్నానానికి ఈ 4 తీర్థాలు ముఖ్యమైనవిగా చెప్పబడతాయి. కుంభమేళ ద్వారా ఈ స్థానాల్లో స్నానం ఆచరించడం చేత మన పూర్వజన్మ పాపాలు పోయి పుణ్యం చేకూరి మోక్షం సంప్రాప్తిస్తుంది. ఈ తీర్థయాత్ర వల్ల దేవతల యొక్క ఆశీర్వాదము, దివ్య అనుభూతిని కూడా పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా ఈ మహాకుంభమేళలో స్నానం ఆచరించి ఆ దివ్య అనుభూతిని పొందడం ఒక గొప్ప విశేషం.
అందుకనే అందరూ తమ తమ జీవితాల్లో ఒక్కసారైనా కుంభమేళలో స్నానమాచరించాలని కోరుకుంటారు. కుంభమేళలో ప్రయాగ్రాజ్ అంటే గంగా, యమున, రహస్యంగా ఉండే సరస్వతి కలయిక అయిన త్రివేణి సంగమ స్థానం ఎంతో ప్రాముఖ్యతను చోటు చేసుకుంది. ఈ త్రివేణి సంగమం యొక్క ప్రతి చుక్క, ప్రతి నీటి బిందువు ఆధ్యాత్మిక చింతనతో పాటు మోక్షాన్ని కూడా ఎంతగానో చేకూరుతుందనేది మన పురాణాల్లో ఉంది. ఎందుకంటే ఈ మూడు పుణ్యనదులు విశేషమైనవి. దీనిలో భాగంగా గంగాదేవి పవిత్రతను ఇస్తుంది, యమునాదేవి భక్తిని చేకూరుస్తుంది, సరస్వతీదేవి జ్ఞానమిస్తుంది. అంటే ఈ మూడు గుణాల కలయికనే మన త్రివేణి సంగమము. ఈ త్రివేణి సంగమంలో స్నానమాచరించడం వల్ల మనలోని కామ, క్రోధ, మోహ, తపోగుణాలన్నింటినీ అదుపులో ఉంచుకొని మన పాపకర్మలను పోగొట్టుకొని మనల్ని ఆధ్యాత్మిక బాటలోకి తీసుకెళ్తుంది ఈ త్రివేణి సంగమం. చివరికి మోక్షాన్ని కూడా మనం పొందవచ్చు. ఇదండి ఇవాల్టి మహాకుంభమేళ యొక్క విశేషమైన పురాణ కథ. ఇదండి మహాకుంభమేళ యొక్క విశేషమైన కథ. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోండి. మీ అందరికీ మహాకుంభమేళ యొక్క ఆశీర్వాదం లభించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.